బ్యాచ్ ఇంపాక్ట్లో జాయిన్ అయ్యాను సార్. ఫస్ట్ నాకు వెంకటేష్ ఇంట్రడ్యూస్ చేశాడు సార్, వెంకటేష్ సార్. వెంకటేష్ సార్ ద్వారా నేను వచ్చి ఇంపాక్ట్లో జాయిన్ అయ్యి నేను ఇలాగనే నాకు సరిగ్గా మాట్లాడడం కూడా రాకుంటే భయం ఉండే. పోలీస్ డిపార్ట్మెంట్ అంటే అందరూ రూరల్గా ఇట్లా ఉంటారు, భయపట్టిస్తారు. కానీ నేను అట్లా కాదు, చాలా సెన్సిటివ్, మాట్లాడడానికి గిట్ట రాదు. నేను సిస్టమ్ వర్క్ చేస్తాను, నెట్వర్కింగ్ డీసీపీ ఆఫీస్లో, బయట ఎప్పుడు వెళ్ళలేను. అయినా నాకు సార్ అన్నాడు మీరు రండి మేడం అంటే వెంకటేష్ సార్ దగ్గరికి వచ్చాను. నాకు శ్యామ్ రాథోడ్ సారు వీళ్ళు అందరు చాలా ఎంకరేజ్ చేశారు సార్, మీరు రండి మేడం, మీకు టైం, నాకు టైం ఉండదు, ఎట్లా టైం ఉండదు అని చెప్ప చెప్పకూడదు, కానీ నేను చెప్తున్నాను. Twenty four hours by seven నేను ఎప్పుడూ లొకేషన్లు, నేను నెట్వర్కింగ్ అనమాట. కాబట్టి ట్రైనింగ్ మొత్తం ఇదే నాది. నైట్ డే అందరికీ ఎన్నో ఎంతో మందికి ప్రాణాలు కాపాడతాం, మిస్సింగ్ అయిన వాళ్ళకి అందరికీ ఇస్తుంటాం. నైట్ మర్డర్ కేసులు అయితే డిటెక్ట్ లెక్కలేనని చేసామన్నమాట. మొత్తం నెట్వర్కింగ్ సీడిఆర్ డీటెయిల్స్ మొత్తం నేనే చేస్తాను జోన్ అంతా. నాకు శ్యామ్ రాథోడ్ సార్ వల్ల నేను ఇక్కడ రాగలిగినా చేయగలిగినా, ఎందుకంటే సపోర్ట్ సార్ ఇవ్వాలి కదా, లేకుంటే వీడియో ఆఫ్ చేసుకొని చాలా విన్నా అంతే. నేను వీడియో ద్వారా వచ్చి నేర్చుకున్నా. నాకు సారు మళ్ళీ వాడేగారు సార్, లక్ష్మణ్ సార్, మా మెంటర్ హైమా మేడం, లక్ష్మి మేడం నాకు ఇన్ఫాక్ట్లో వాళ్ళ ద్వారా నేను చాలా నేర్చుకున్నాను సార్. మీరు అందరూ వచ్చి నేర్చుకున్నారు. ఇంతమంది పబ్లిక్ బయట ఉన్నారు కానీ మనం దీంట్లో ఇన్ఫాక్ట్లో వచ్చినందుకు చాలా అన్ని విషయాలు తెలుస్తాయి సార్. ఎట్లా మాట్లాడాలి, స్టేజ్ ఫియర్ పోతుంది, మాట్లాడంటే చాలా కష్టం సార్. బయట ఎంతైనా చెప్తాం కానీ ఇక్కడ వచ్చి నిలబడి మాట్లాడాలంటే ఏదో ఒక లాంటి, ఇంకా నాకు టెన్షన్ పోలేదు కానీ మాట్లాడుతున్నా. మెయిన్ శ్యామ్ రాథోడ్ సార్కి, వెంకటేష్ సార్కి, హైమా మేడంకి, మా గంప నాగేశ్వర సార్, ఇదంతా ఒక ఫౌండేషన్ క్రియేట్ చేయడం గంప నాగేశ్వర సార్ సార్ ద్వారా కూడా నేను సర్టిఫికేట్ తీసుకున్నాను. కాబట్టి అందరికీ నేను రుణపడి ఉంటాను సార్. నాకు ఇది ఇంత సన్మానించినది, నన్ను గుర్తించి సన్మానించిన sir, main thank you sir.
Thank you madam. Madam గురించి చెప్పాలంటే గత ఇరవై సంవత్సరాలుగా
Okay, right.
Thank you. బాగా రైట్. అయిపోయిన తర్వాత నేను శ్రీనివాసరావు ఫోటో దిగుతాం. ఎందుకంటే ఆయన హైదరాబాద్ రీజనల్ ప్రెసిడెంట్, నేను నేషనల్ వైస్ ప్రెసిడెంట్గా. ఓకే, ఒక్క నిమిషం పట్టుకో. మేడం, ఒక్క నిమిషం.
ఇందులో ఒక ముఖ్య విషయం ఏంటంటే, ఇందులో ఉన్న ఒక సబ్ ఇన్స్పెక్టర్ గారు కూడా మనకు ఇంపాక్ట్ సర్టిఫైడ్ ట్రైనరే. లాస్ట్ వన్ ఫిఫ్టీ ఫైవ్ batch.
మార్పుకి ఇదే నాంది. ఎందుకంటే ఒక పోలీస్ డిపార్ట్మెంట్ లో ఎంత బిజీగా ఉండి కూడా ప్రతి బ్యాచ్ లో ఒక four five members police officers మనలో ట్రైనింగ్ కావడం జరుగుతుంది.
ఆ, చీల్చి చెండాడిన వీరవనిత ఝాన్సీ లక్ష్మీబాయి. ఝాన్సీ లక్ష్మీబాయి November nineteen eighteen twenty eight Kashi అనే ఊరిలో జన్మించి ఝాన్సీ అనే ఆ రాజ్యానికి రాణి అయ్యారు. పద్దెనిమిది వందల యాభై ఏడులో ఆంగ్లేయుల పరిపాలనకు వ్యతిరేకంగా జరిగిన మొదటి స్వాతంత్ర పోరాటంలో ప్రముఖ పాత్ర పోషించారు. పద్దెనిమిది వందల యాభై ఏడు భారతదేశ తిరుగుబాటులో ముఖ్య ముఖ్యమైన వాళ్ళలో ఈమె ఒకరు. జోసెఫ్ ఆర్కుగా ఆమె భారతదేశ చరిత్రలో ఒక గొప్ప వ్యక్తిగా నిలిచిపోయారు. ఝాన్సీ లక్ష్మీబాయి అసలు పేరు మణికర్ణిక. కత్తిసాము, గుర్రపు స్వారీ, తుపాకు పేల్చడం వంటి విద్యలలో ఝాన్సీ లక్ష్మీబాయికి చాలా ఇష్టం. ఖడ్గం ధరించి, కళ్ళెం బిగించి గుర్రపు స్వారీ చేస్తూ ఉండేవారు. ఆమె తన సైన్యానికి బలపరిచి ఒక సేనను తయారు చేసుకుంది. మహిళలకు కూడా యుద్ధం శిక్షణ ఇచ్చింది. అలాగే ఈ రోజు వీరనారి ఝాన్సీ లక్ష్మీబాయి ఎంతో ధైర్య సాహసాలు కలిగి ఉన్నారు. ఇటువంటి జయంతి సందర్భంగా ఎంతో ధైర్య సాహసాలు కలిగినటువంటి మన యొక్క మేడమ్స్ స్వాగతంగా ఆస్వ- సారీ, స్వాగతంగా ఆస్వాదిస్తున్నాము, ఆహ్వానిస్తున్నాము. Thank you.
Welcome madam.